తాతలకు నమస్కారం అండి. నా పేరు వేణు. ఇక్కడ నిర్మల్ సీడ్స్ వారి రైజమైకా వాడడం జరిగింది పత్తి పంటకు. ఇది ఎలా పనిచేసిందో రైతు మాటల్లో విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు మద్దిలేటి.
మద్దిలేటి, ఏ ఊరు?
ఇటికాల, ఇటికాల మండలం,
జిల్లా?
గద్వాల జోయిలమ్మ.
గద్వాల జోగులాంబ డిస్టిక్. ఇక్కడ మీరు ఏం రకం మందు స్ప్రే చేసినారు?
నిర్మల్ సీడ్స్ రైజోమ్యాక్.
నిర్మల్ సీడ్స్ వారు రైజమైకా వాడినారు.
అవు.
ఇది వాడినాక ఎట్లా ఉంది మీకు?
ఇవి వాడినాక మంచిగా గ్రోతింగ్ వచ్చింది, మంచి పంగలు వచ్చింది, మంచిగా రిజల్ట్ కనపడింది. ఒకసారి 3 ప్యాకెట్లు తెచ్చి డ్రిప్పులు ఇచ్చినాము, 2 ఫేర్ చేసినాము, మంచిగా జబర్దస్త్ ఉంది.
జబర్దస్త్ ఉంది. ఎన్ని రోజులు అయింది మీరు స్ప్రే చేసి?
5 రోజులే.
5 రోజులు అయింది. 5 రోజులు అయింది. మీకు ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపించింది?
3 రోజులకే రిజల్ట్ కనిపించింది.
3 రోజులకే రిజల్ట్ కనిపించింది. ఈ మందు ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చా?
జబర్దస్త్ వాడుకునవచ్చు, ప్రతి ఊరు ప్రతి పల్లె వాడుకునవచ్చు, ప్రతి రైతు
జబర్దస్త్ వాడుకోవచ్చు.
ప్రతి రైతు వాడుకోవచ్చు.
వాడుకునవచ్చు.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
63 022 96 729.
మీ ఈ మందు ఎక్కడ తెచ్చినారు మీరు?
ఇప్పుడు రోహిణి షాపా? ఇటికాల.
ఇటికెలలో తెచ్చినారు.
ఇటుకల్లా రోహిణి షాప్లో తెచ్చినాం.
ఇటికాలలో రోహిణి ట్రేడర్స్లో రోహిణి షాప్లో తీసుకొచ్చినాము.
ఇటికెలలో రోహిణి షాప్లో తెచ్చినారు. ఈ మందు ప్రతి ఒక్క రైతు అయితే ధైర్యంగా
వాడుకోవచ్చు
వాడవచ్చు,
వాడవచ్చు,
వాడుకోవచ్చు.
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 వాడుకోవచ్చు. బంగారులో కూడా వచ్చింది పంట మాత్రం.
ఓకే అన్న, thank you అన్న మద్దిలేటన్న గారు.
Okay, right right sir.
దానిలో వచ్చింది మైక్ కూడా.
ఫస్ట్ మైక్ పడుతుంది.
Mic బంద్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అక్కడ పంపిస్తారా కంపెనీ మమ్మల్ని? జైలు బాధ ఇచ్చారా మీరు?
ఈడ ఉన్న పై ఆకలికి లేదు కానీ ఉన్నాయా?
ఈడ ఉంది, ఇక్కడ ఈడ.